నవంబర్లో ఎప్పుడైతే డిమానిటైజేషన్ జరిగిందో ఆ రోజు తర్వాత ప్రతి వ్యక్తి మాట, ప్రతి నోట మాట ఒకటే మాట, డిమానిటైజేషన్, డిమానిటైజేషన్, డిమానిటైజేషన్. కానీ ఈ రోజున ప్రతి ఒక్క వ్యక్తి నోటి మాట జిఎస్టీ, జిఎస్టీ, జిఎస్టీ. ఎక్కడికి వెళ్ళినా, హోటల్స్కి వెళ్ళినా, పార్టీస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, సినిమాలకు వెళ్ళినా, నలుగురు కూర్చొని మాట్లాడుకున్నా ప్రతి ఒక్క వ్యక్తి మాట్లాడుకునే టాపిక్ జిఎస్టీ. ఎందుకు? Goods and service tax. ఇది ప్రభుత్వం యొక్క ప్రభుత్వం చేస్తున్న ఒక పెద్ద ఆర్థిక వ్యవస్థలోనే పెద్ద మార్పు అండి. ఈ జిఎస్టీలో ఏ ఏ ట్యాక్సెస్ కలుస్తున్నాయి, ఏ ఏ ట్యాక్సెస్ కలవట్లేదు అని తెలుసుకునే విషయం చాలా అవసరం అండి మనకి. ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో ట్యాక్సెస్ చూసినట్టయితే ఎక్సైజ్ డ్యూటీ కానివ్వండి, సర్వీస్ ట్యాక్స్ కానివ్వండి. ఎక్సైజ్ డ్యూటీ అంటే మన మ్యానుఫ్యాక్చర్ పైన వేసే ఎక్సైజ్ డ్యూటీ, సర్వీసెస్ పైన వేసే సర్వీస్ ట్యాక్స్, ఈ రెండు కూడా జిఎస్టీలో కలిసిపోతున్నాయి. కానీ మనం గూడ్స్ ఇంపోర్ట్ చేస్తే మనం కట్టే కస్టమ్స్ డ్యూటీ ఏదైతే ఉంటుందో, బేసిక్ కస్టమ్స్ డ్యూటీ ఏదైతే ఉంటుందో అది మాత్రం జిఎస్టీలో కలవట్లేదు. అలాగే ఈ luxury tax, entertainment tax, value added tax కానివ్వండి, సెంట్రల్ సేల్స్ ట్యాక్స్ కానివ్వండి, ఎంట్రీ ట్యాక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా జిఎస్టీ పరిధిలోకి వచ్చేసాయి. అంటే ఇప్పుడు వేరే వేరే రకాల ట్యాక్సులు లేకుండా మనం ఇదే రాష్ట్రంలో అమ్మినా, వేరే రాష్ట్రంలో అమ్మినా, ఎక్కడ అమ్మినా, ఎక్కడ చేసినా, ఏం చేసినా ఒకటే ట్యాక్స్, అది జిఎస్టీ. అందుకే దీని స్లోగను, దీని యొక్క నినాదం ఒక దేశం ఒక పన్ను, అదే వన్ నేషన్ వన్ ట్యాక్స్. ఈ వన్ నేషన్ వన్ ట్యాక్స్ ప్రక్రియ కోసం మాత్రమే ఈ జిఎస్టీ రావడం జరుగుతుంది. ఎన్నో రకాల ట్యాక్సులు ఉండడం వల్ల మనకి ఎన్నోసార్లు ఇబ్బందులు కలిగి అసలు మనం ఏ ట్యాక్స్ కడుతున్నామో మనకే తెలియని పరిస్థితి. బట్ ఇప్పుడు జిఎస్టీ రావడం వల్ల అన్ని ట్యాక్స్ ఒకదాని కలిసిపోతాయి. కానీ కొన్ని ట్యాక్సెస్ మాత్రం, కొన్ని ప్రోడక్ట్స్ మాత్రం ఈ జిఎస్టీలో కలపలేదండి. ఆ ఏ ప్రోడక్ట్స్? ఒకటి ఎలక్ట్రిసిటీ, పవర్, ఈ పవర్ మాత్రం జిఎస్టీలో కలపలేదు ఇప్పటివరకు కూడా. రెండోది ఆల్కహాల్, మనందరికీ ఎంతోమందికి ప్రీతికరమైన విషయము ఆల్కహాల్, ఈ మందును కూడా దీంట్లో కలపలేదండి. మూడోది చాలా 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 ముఖ్యమైన విషయం, ప్రతి ఒక్క వ్యక్తి వ్యక్తికి ఒక నిత్య అవసరం, రోజు పొద్దున్నే రోజు సాయంత్రమే ఏ సమయంలో కానీ మనం నడిపించేది అదేనండి, మన పెట్రోలు, డీజిల్. ఇది కూడా జిఎస్టీలో కలపడం జరగలేదు. సో జిఎస్టీలో పెట్రోల్, డీజిల్ కలపలేదు, ఎలక్ట్రిసిటీని కలపలేదు, అలాగే ఏదైతే ఇందాక నేను చెప్పినట్టు పెట్రోల్, డీజిల్ కలపలేదు, ఎలక్ట్రిసిటీని కలపలేదు, ఆల్కహాల్ని కూడా కలపలేదు. కానీ ఇక్కడ కలపకపోవడానికి గల కారణాలు ఏంటి, కలపకపోవడానికి కారణాలు ఏంటి అనేది వేరే పక్కన పెడితే, జిఎస్టీలో మనకి రేట్స్ చూసినట్టయితే, ట్యాక్స్ రేట్ చూసినట్టయితే five percent, Zero percent, twelve percent, eighteen percent and the highest rate వచ్చేసి ట్వంటీ ఎయిట్ పర్సెంట్. అంటే లాస్ట్ హైయెస్ట్ రేట్ అనేది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే ఉంది. కానీ ఈ పెట్రోల్ మనం చూసినట్టయితే పెట్రోల్ పైన మ్యానుఫ్యాక్చర్ చేసినప్పుడు ఎక్సైజ్ డ్యూటీ పడుతుంది, అమ్మినప్పుడు సేల్స్ ట్యాక్స్ పడుతుంది. ఈ రెండు ట్యాక్స్లు కలిపి దాదాపుగా నలభై యాభై శాతం వరకు ట్యాక్స్ వస్తుంది. బట్ అదే జిఎస్టీలో తీసుకొచ్చినట్టయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే పడుతుంది. సో ఖచ్చితంగా జిఎస్టీలోకి పెట్రోల్ తీసుకొచ్చినట్టయితే పెట్రోల్ ప్రైస్, డీజిల్ ప్రైస్ ఖచ్చితంగా తగ్గిపోతుంది, ఖచ్చితంగా తగ్గిపోతుంది. ఎందుకంటే ట్యాక్స్ తగ్గినప్పుడు ఆటోమేటిక్గా ఈ మన ఏదైతే మనకి ప్రోడక్ట్ కాస్ట్ ఉంటుందో, ఈ పెట్రోల్ డీజిల్ రేట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా తగ్గిపోతుంది. కానీ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, దీంట్లో బాధపడకుండా గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ప్రభుత్వం ఏం చెప్పారంటే ఈ పెట్రోల్ డీజిల్ని ప్రస్తుతానికి మాత్రమే జిఎస్టీ పరిధిలోకి ఇంకా తీసుకురాలేదు. బట్ ఫ్యూచర్లో రాబోయే కాలంలో ఈ పెట్రోల్ డీజిల్ని కూడా జిఎస్టీలోకి తీసుకురావడం జరుగు తీసుకురావడం జరుగుతుందని ప్రభుత్వం ఆల్రెడీ చెప్పారండి. బట్ ఏ రోజైతే పెట్రోల్ డీజిల్ కూడా జిఎస్టీలోకి వస్తుందో ఖచ్చితంగా పెట్రోల్ డీజిల్ ట్యాక్స్ అనే రేట్ అనేది ఖచ్చితంగా తగ్గిపోయి ప్రతి సామాన్యుడికి ఎంతో ఉపయోగపడుతుందండి. సో ఈ పెట్రోల్ డీజిల్ తగ్గాలని మనం అందరం ఆశిద్దామండి. బట్ ఎన్ని చెప్పినా కూడా, ఎన్ని మాడుకున్నా కూడా జిఎస్టీ అనేది చాలా గొప్ప విషయం, గొప్ప ప్రక్రియ, ప్రభుత్వం చేస్తున్న చాలా గొప్ప పెను మార్పండి. చాలా మనం మనం స్వాగతంగా దీన్ని దీన్ని స్వాగతిస్తూ ఈ జిఎస్టీని హ్యాపీగా welcome చేస్తూ జిఎస్టీని యాక్సెప్ట్ చేయాలని అందరం మనము. బట్ ఈ పెట్రోల్ కూడా తొందరలోనే ఈ జిఎస్టీలోకి రావాలని అందరం ఆశిద్దామండి. Thank you, thank you very much.
Like and subscribe Eagle Media Works.